నాలా పే లేకుండా ఇట్లా మారిపోయింది అధ్యక్ష. ఓ రిజిస్ట్రేషన్ లేదు, దానికి ఒక లెక్క లేదు. ఎన్ని ఎకరాల భూమి ఏ విధంగా కబ్జా అయిందని లెక్క తీయండి, ఒక రిజిస్ట్రేషన్ పెట్టండి, నాలా టైం అప్పుడు దానికి ఫీజులు వస్తాయి. ఈ విధంగా గవర్నమెంట్ ఆదాయం పెరిగేటువంటి అనేక అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు యాక్యురేట్గా మైన్యూట్గా న్యూక్లియస్ తరహాలో కింద వరకు వెళితే డబ్బులు మీకు మిగులుతాయి. అప్పుడు మీరు మీరు అనుకున్నటువంటి స్కీములు చేయొచ్చు అని చెప్తూ ఆఖరిగా ఇంకో మాట కూడా నేను చెప్పాను అధ్యక్ష. అది సంపద అంటే బాగా ఇప్పుడు దాన్ని ఒక సిస్టమ్ ఇతర దేశాల్లో ఉంది, భారతదేశంలో గతంలో ఉండేది, ఇప్పుడు లేదు. సంపద పన్ను, tax the rich, tax the rich అనే సిస్టమ్ పెట్టుకోకపోతే ఇక అంతరాలు ఇలా పెరుగుతూనే ఉంటాయి. సంపద సృష్టించేది ఒకడు, పోగయ్యేది ఇంకొకడు. దానిపైన కూడా మనం, మీరు కొత్త ప్రభుత్వం ఉంది కాబట్టి, అంటే అక్కడ దీని మీద మీకేం అది నాకు తెలిసి మన రాష్ట్రాలకు లేదు సంపద పన్ను అనేది కేంద్రంలోనే. దాన్ని ఏదో సిస్టంలో బాగా ఆస్తుల అంతరాలలో ఉండేటువంటి వాళ్ళపైన ఏదో పద్ధతుల్లో మనకు ఆదాయం వచ్చే విధంగా ట్యాక్సింగ్ కానీ ఇటువంటి ఏమైనా అవకాశాలు ఉంటాయో అది కూడా మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఆఖరిగా నేను మీకు మనవి చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా చిత్తశుద్ధితో మీ పనిలో మీరు ఉండండి, మీ కృషిలో మీరు ఉండండి ఖచ్చితంగా. ఎందుకంటే అందులో మేము కూడా భాగస్వాములం కాబట్టి, ఎన్నికలప్పుడు మేము కూడా చెప్పాం కాబట్టి, మీ మీ సిక్స్ గ్యారంటీస్ గురించి మేము కూడా ఎలక్షన్లప్పుడు చెప్పాం కాబట్టి జనం అందరూ మీకు తెలియంది ఏంటంటే ఇవాళ నాకు మెసేజ్లు పంపిస్తున్నారు, మీ మీ కాంగ్రెస్ మీరు మమ్మల్ని ఎట్లా చేస్తారని ఏదో నా ఫార్టీ సిక్స్ జీవో పిల్లలు మేము మీకోసం కష్టపడ్డాం, అది చేసాం ఇది చేసామని. అందుకని they don't see any difference between me and your party అధ్యక్ష. నా ఇద్దరిని ఒకేలా చూస్తారు. వీళ్ళకేమో వీళ్ళకి నా మీద కోపం వస్తుంది, వీళ్ళు మీ ఇటు ఇటు కోపం వస్తుంది. కలుస్తాం తప్పదు కదా, స్నేహితులం కదా, స్నేహితులం కాబట్టి మా బాధ్యత వాళ్ళని అవసరం అనుకుంటే అవసరం అనుకుంటే డిఫెండ్ చేయాల్సినటువంటి డిఫెండ్ చేయాల్సినటువంటి అవసరం కూడా నా పైన ఉంటుంది.
సాంబశివరావు గారు, సాంబశివరావు గారు,
ఎందుకంటే అది నిలబడాలి కదా. కాంగ్రెస్గా కలిసి ఇద్దరం కలిసి చేసాం, అది నిలబడాలని కోరుకుంటున్నాను. నేను నిన్న మీకు కూడా అదే మేము నేను చెప్పి అందరం ఒక్క సంవత్సరం వరకు మేము కూడా తర్వాత మీతో కలవచ్చాము. కలవటం అంటే పొలిటికల్ కాదు, ఒక్క అది కాదు, ఒక్క సంవత్సరం వరకు ఒక్క సంవత్సరం వరకు ప్రభుత్వాన్ని నడవనీయండి.
సాంబశివరావు గారు.
దానిపైన ఆరోగ్య శ్రీహరి గారు చేస్తున్నారు కదా, సున్నితంగా చెప్తున్నారు. ఆ విధంగా ఆరోగ్యదాయకమైనటువంటి సలహాలు ఇద్దాం, ఆరోగ్యదాయకమైనటువంటి సూచనలు ఇద్దాం. ఇప్పుడు అక్బర్ గారు కూడా బాగానే ఆరోగ్యదాయకమైన సూచనలు ఇస్తున్నారు. అందరం అలా ఇద్దాం, ప్రభుత్వం నడవాలని కోరుకుందాం. అప్పుడు కూడా సంవత్సరంలో ఫెయిల్ అయ్యి నెక్స్ట్ బడ్జెట్కి ఈ చెప్పిన దానిలో బాగా అంతరం వచ్చి ఇప్పుడు ఐదు ఐదు నుంచి సిక్స్ పర్సెంట్ గ్యాప్ అని చెప్పారు వారు. దానికంటే మించిందనుకో అప్పుడు ఎందుకు చెప్పారని అప్పుడు అడుగుదాం.